హాయ్ అండి, welcome to Sri Vantagadi. ఈరోజు నేను ముందుకు ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చానమాట. ఇవి హెల్త్కి చాలా మంచివండి. మనలో చాలామందికి వీటి గురించి తెలిసే ఉంటుంది. వీటిని బొబ్బర్లు అంటారండి. కొన్ని చోట్ల అలచందలు అని కూడా పిలుస్తారనమాట. వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేవి అన్నీ ఇన్ని కావండి. ఇవి తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఈ అలచందల్లో మనకి ఎక్కువ ప్రోటీన్తో పాటు ఫైబర్ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎవరైతే కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు వీక్లీ త్రీ టైమ్స్ కానీ ఇవి తినడానికి ట్రై చేస్తే కనుక మీకున్న ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుందండి. ఇవి పెద్దవాళ్లే కాకుండా చిన్నపిల్లలకు కూడా చాలా ఈజీగా పెట్టొచ్చు అనమాట. ఇవి మనం ఏదో విధంగా మన ఆహారంలో భాగం చేసుకోవాలన్నమాట. మనం కర్రీ అయినా చేసుకోవచ్చు, లేకపోతే గుగ్గిళ్ళలాగా చేసుకొని తినొచ్చు, లేకపోతే వడల్లాగా చేసుకొని తినొచ్చు. నేను వడలైతే అవాయిడ్ చేస్తానండి, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కాబట్టి. వీటిని మనం గుగ్గిళ్ళలాగా చేసుకొని తింటేనే వీటిలో ఉన్న పోషకాలు అనేవి మన బాడీకి బాగా అందుతాయి అనమాట. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ అలచందలతోటి గుగ్గిల్ని చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టండి. ముందుగా వీటి ఇవి మనం చేసుకోవాలి స్నాక్ లాగా అనుకున్నప్పుడు ఒక టూ అవర్స్ నానబెడితే సరిపోతుందండి. ఓవర్ నైట్ నానబెట్టాల్సిన పని లేదు, ఇవి తొందరగానే నానిపోతాయి అనమాట. మనం ఒక టూ అవర్స్ నానబెడితే చూసారు కదా, నేను రెండు గంటలు మాత్రమే నానబెట్టాను, చాలా చక్కగా నానిపోయాయండి. ఇలా నానిన తర్వాత వీటిని ఒక కుక్కర్లోకి వేసుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, మరీ ఎక్కువ కుక్ చేస్తే మరీ మెత్తగా అయిపోతాయి అనమాట. లేక కుక్కర్లో లేకపోయినా కానీ విడిగా అయినా కానీ మనం ఒక పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఇక్కడ తొందరగా అవ్వాలని చెప్పి ఒక కుక్కర్ తీసుకుని దాంట్లోకి వీటిని వేసేసి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. చూసారు కదా, నానిన ఈ అలచందల్ని ఒక కుక్కర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని విజిల్ పెట్టేసి ఒక విజిలే రానివ్వాలండి. ఎక్కువ విజిల్స్ వస్తే మళ్ళీ మనకి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. దీంట్లోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసి కుక్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, కుక్కర్ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మనం చూసుకున్నట్టయితే కనుక చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయాయో. వీటిని ఈ విధంగా వాటర్ అంతా తీసేసి స్ట్రైన్ చేసుకోవాలండి. తర్వాత ఒక పాన్ తీసుకుని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి, మనకి డైజెషన్కి బాగుంటుంది కదా. కొంచెం జీలకర్ర, అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే ఒక టమాటో, కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటి పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి చేయడానికి పెద్ద టైం కూడా పట్టదు. చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం టేస్టీగా చేసుకుని మధ్యాహ్నం పూట స్నాక్స్ లాగా పిల్లలకి ఇవ్వచ్చు. మనం ఇంట్లో కూడా మనం ట్రై చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టించుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే కనుక చక్కగా మగ్గిపోతాయండి.
చూస్తారు కదా, ఐదు నిమిషాల తర్వాత చూస్తే కనుక మనకి ఇవి చక్కగా మగ్గిపోయాయి అనమాట. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకోండి. మీరు చిన్నపిల్లలకి పెట్టేటట్టయితే కనుక కారంని అవాయిడ్ చేసేయండి. పెద్దవాళ్ళు తినేటట్టయితే కారం వేసుకుంటే మనకి ఇంకా స్పైసీగా బాగుంటాయి అనమాట. తర్వాత మనకి ఇలాగా కుక్ చేసుకున్నటువంటి ఈ అలచందల్ని దీంట్లోకి యాడ్ చేసేసి రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదంటే ఆల్రెడీ ఇవి నానాయి ప్లస్ ఉడికాయి కాబట్టి కాసేపు ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే అలచందలతోటి గుగ్గిళ్ళు అనేవి రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పైనుంచి చక్కగా నిమ్మకాయతోటి పిండుకొని తింటే కనుక చాలా బాగుంటుందండి. వర్షం పడేటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా ట్రై లైక్ చేస్తారండి. మరి మీకున్న ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోవాలనుకుంటే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you friends, thank you for watching.